Gandarvakanyalu. ఒక పల్లెలో పాపమ్మ అనే పేదరాలికి జోగు నాగు అని ఇద్దరు పిల్లలు. చిన్నప్పుడే వాళ్లకు తండ్రి పోవటం చేత పిల్లలను పోషించే భారమంతా ఆమెపైనే పడింది. అది చాలా చిన్న పల్లె. దగ్గరలో చిన్న అడవి, దూరంగా పెద్ద కొండలు కనబడుతూ ఉండేవి. పాపమ్మ పొద్దస్తమానము ఆ అడవిలో మూలికల్ని, ఔషధానికి పనికొచ్చే ఆకులను ఏరి ఆ గ్రామంలోని వైద్యుడికి తెచ్చిపెడుతూ ఉండేది. అతడిచ్చే తృణమో పనమో పుచ్చుకొని అలాగే కాలం గడుపుతూ ఉండేది. జోగు నాగు పదహారు పన్నెండు సంవత్సరాల వయసు వాళ్ళు. మూలికలన్నీ తవ్వడంలో, ఔషధాలకు ఉపకరించే ఆకుల్ని కొయ్యడంలో తల్లికి సాయం చేస్తూ ఉండేవాళ్ళు. ఒకనాడు వైద్యుడు ఏదో మూలిక కావాలంటూ దానికి సంబంధించిన గుర్తులన్నీ చెప్పి తీసుకురమ్మన్నాడు. జోగు నాగు అడవంతా గాలించినా అది దొరకలేదు. దూరంగా ఉండే ఆ కొండల్లో అవి దొరుకుతాయని తల్లి చెప్పింది. మర్నాడు ఉదయమే కాలినడకన వాళ్ళు బయలుదేరారు. సూర్యుడు మధ్యాహ్నం వేళ నడుమధ్యకు చేరేటప్పటికి వాళ్ళు కొండల మధ్యకు చేరుకున్నారు. మంటలు రేగుతున్న ఎండలో పొగలు గక్కుతున్న ఆ బండరాల మధ్య ఇద్దరూ మూలికల కోసం వెతికారు. మెల్లగా సూర్యుడు అస్తమించేసరికి తెచ్చిన రెండు సంచుల్లోనూ వాళ్ళు మూలికలతో నింపేశారు. జోగు చెమట తుడుచుకొని ఒళ్ళు విరుచుకుంటూ, నాగు, ఇక ఇంటికి బయలుదేరదాం అన్నాడు. అప్పటికే ఓ బండకు వీపు ఆనించి ఆపసోపాలు పడుతున్నాడు నాగు. ఈ రాత్రికి ఇక్కడే నిద్రపోతే ఏం అన్నాడు నాగు. జోగు శరీరం గొంగలు పురుగు పాకినంతగా కంపరం ఎత్తింది. ఈ కొండల మధ్య రాత్రి ఎలాగ పడుకోవడం, పురుగు పుట్ర ఊన్లే అన్నాడు కోపంగా. నాగుకు కునికిపాట్ల మధ్య ఎవరో కుదిపినట్టయింది. ఊహు, నిద్రొస్తుంది, బయలుదేరవచ్చులే, కాసేపు ఆగు అన్నాడు మత్తుగా. జోగుకు తమ్ముడంటే అమితమైన ప్రేమ. వాడి ఒళ్ళు విరుపు కునికిపాట్లు చూచి జాలి కలిగింది. కాసేపు ఆగే బయలుదేరవచ్చులే అనుకొని తను కూడా మరో బండకు చేతికలబడ్డాడు. మనం నిద్రపోతామని కాలం నిద్రపోతుందా? ఉహుం. కాలానికి అలుపు ఆయాసము లేవు. ఎవరి కోసమూ నిలవకుండా దాని మానాన అది నడుస్తూనే ఉంటుంది. సూర్యుడు దిగిపోయాడు. చంద్రుడు పైపైకి ఎగబ్రాకాడు. దూది ఎండబెట్టినట్లుగా వెన్నెల. పగలల్లా ఎండలో పనిచేసి జోగు నాగులు కళ్ళు మూయటమే తడువుగా నిద్రలోకి జారుకున్నారు. తెల్లని వెన్నెల, చల్లని పైరుగాలి, చీమ చిటుక్కుమనేటంత నిశ్శబ్దం అన్నదమ్ములిద్దరికీ జోలపాడేసింది. పావురాలు రెక్కలు కదిలించినట్లుగా చిన్న మృదువైన శబ్దం. దానికే నాగు ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. వాడికి రాత్రిళ్ళు అమ్మ పక్కన లేందే నిద్ర పట్టదు, అంత భయం. అన్నా అన్నా అని మెల్లగా జోగు భుజం గీకాడు. జోగు బిత్తరగా కళ్ళు తెరిచాడు. వెన్నెల కూడా వచ్చేసిందిరా నాగు అన్నాడు జోగు భయంగా. ఇక రాత్రికి అక్కడే కాలం గడపాలనే భయం జోగుని హడలుబెట్టింది. అది కాదురా, ఏదో కదులుతున్నట్లు వినబడింది, సింహమో పెద్ద పులో అన్నాడు నాగు. సింహాలు పులులు ఇక్కడ లేవులే, కోతో కొండముచ్చ అయుంటుంది అన్నాడు జోగు భయంగా. ఇద్దరూ ఆ వెన్నెల చుట్టూ చూశారు. ఎదురుగా ఉన్న ఓ పెద్ద రాయి వెనుక నుంచి ఈసారి పెద్దగా ధ్వని వినిపించింది. నాగు ఒక్క పరుగులో జోగు మెడ పుచ్చుకొని అన్నా అన్నా అన్నాడు. అదే సమయంలో శ్రావ్యమైన చిన్న పెద్ద నవ్వులు ఆ రాతిపై నుంచి ప్రతిధ్వనించినాయి. జోగు సగం భయం పోగా తలెత్తి అటు చూచాడు. నాగు భయం భయంగా కొంచెం తలెత్తి సగం కళ్ళు తెరిచి చూచాడు. ఇద్దరి దృష్టిని ఆ నవ్వులు, ఆ రాతి వెనక కదిలే అందమైన మొహాలు ఆకట్టుకున్నాయి. మరు నిమిషానికే ఆ రాతి వెనక నుంచి అనేక మంది గంధర్వ కన్యలు వాళ్ళ దగ్గర దిగారు. అందమైన మొహాలు, కిలకిలమనే నవ్వులు జోగును నాగును స్థిమితపరిచినాయి. జోగు నాగు లేచి నిలబడ్డారు. గంధర్వ కన్యలు బొంగరాల్లాగా వాళ్ళిద్దరి చుట్టూ తిరుగుతూ నాట్యం చేయసాగారు. సోదరులిద్దరికీ భయం పోయి ఆనందంతో చప్పట్లు తెరిచారు. ఎంత అందమైన పిల్లలు అన్నాడు జోగు. ఎంచక్కా ఆడుతున్నారు అన్నాడు నాగు. ఆ మాటలతో నాట్యం ఆగిపోయింది. పాటలు ఆగిపోయాయి. గంధర్వ కన్యలు అన్నదమ్ముల చుట్టూ నిలబడి ఆ మాట ఈ మాట అనసాగారు. మా ఊరొస్తారా, చాలా బావుంటుంది అన్నది ఓ గంధర్వ కన్య. ఓ వస్తాం, అయితే దారెటు అని అడిగాడు నాగు. తొందరపడద్దని జోగు తమ్ముణ్ణి చేత్తోనే వారించాడు. అదే మా ఊరికి దారి అని ఓ గంధర్వకన్య వేలుతో చూపించింది. జోగు నాగు అటు చూచారు. ఒక అద్భుత దృశ్యం. వాళ్ళ కళ్ళు ఆ అందానికి జిగేలుమన్నాయి. అది ఇంద్రధనస్సులా ఉందే అన్నాడు జోగు. ఇంద్రధనస్సు కాదు, మా ఊరుకు ఈ కొండల మధ్యన వంతెన అన్నది గంధర్వకన్య. వెళ్దామా అని అడిగాడు నాగు జోగుని. ఏమో అంటూ సంశయించాడు జోగు. ఇదంతా వింటున్న గంధర్వకన్యలు అన్నదమ్ముల చేతుల్ని మృదువుగా పట్టుకొని ఆ ఇంద్రధనస్సులా ఉన్న వంతెన మీదుగా తమ దేశంలోకి తీసుకుపోయారు. అన్నదమ్ముల ఆనందానికి హద్దులు లేకుండా పోయినాయి. వాళ్ళు విన్న శాస్త్రాలు, కన్న కలల్లో మాత్రమే ఉన్న అన్ని అందాలు ఆనందాలు అక్కడ వాళ్ళు చూడగలిగారు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూనే ఉన్నాయి. వాళ్ళకి ఇంటి ధ్యాస గాని అమ్మ తలపు గాని కలగనే కలగలేదు. గంధర్వ కన్యల అందమైన మొహాలు, కమ్మని పాటలు, తీయని మాటలు వాళ్ళు సర్వం మర్చిపోయినట్లు చేసినాయి. ఒకనాడు జోగు నాగు ఆ గంధర్వలోకంలోని కొండలో ఈలలు వేసుకుంటూ షికారు వెళ్తున్నారు. హఠాత్తుగా నాగు దృష్టి దారి పక్కన దుబ్బగా పెరిగిన ఒక చిన్న చెట్టు మీద పడింది. అన్నా, ఇలాంటి చెట్టు మనం ఎక్కడో చూశామే అన్నాడు నాగు జోగుతో. జోగుకు వెంటనే గుర్తొచ్చింది, ఆ చెట్టు ఇంకా కొన్ని మూలికల కోసమే తను తమ్ముడు ఇంటి నుంచి బయలుదేరాము అని. తాము తల్లి గ్రామాలకు కొండలకు వెళ్ళటం, మూలికలు వెతకటం అంతా నిన్ననో మొన్ననో జరిగినట్టుగా ఉంది. అమ్మ ఏమనుకుంటూ ఉన్నదో, రాత్రికి తిరిగి రాకపోతే బెంగ పెట్టుకోదు. ఈ ఆలోచన ఇద్దరికీ బాధ కలిగించింది. సరాసరి గంధర్వ కన్యల దగ్గరికి పోయి, ఇక్కడికి మేము వచ్చి ఎంతకాలమైంది అని అడిగారు. గంధర్వ కన్యలు నవ్వి, మీ దేశంలో మళ్ళీ మా దేశంలో కాలం కొలిచేందుకు గడియారాలు అవి లేవు అన్నారు. అయితే మా దేశం వెళ్తాం అన్నారు ఇద్దరు. ఏం ఇక్కడ బాగోలేదా అన్నారు గంధర్వకన్యలు. బాగానే ఉంది, కానీ మేము తీసుకుపోవలసిన మూలికల మాటే మర్చిపోయి ఇక్కడ కాలయాపనం చేశాం, ఇక వెళ్ళాలి అన్నారు. ఎంత చెప్పినా లాభం లేకపోగా గంధర్వకన్యలు జోగు నాగుల్ని ఆ ఇంద్రధనస్సు లాంటి వంతెన మీదుగా తిరిగి ఈ లోకానికి దించారు. జోగు నాగు సాయంకాలానికల్లా మూలికలతో ఉన్న సంచీలతో ఇంటికి చేరుకున్నారు. వాళ్ళ ఇల్లు వాళ్లే గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. కప్పు కూలిపోవడానికి తయారుగా ఉంది. ద్వారబంధాలు తలుపులు పుచ్చిపోయి చెక్కలు ముక్కలుగా రాలిపోతున్నాయి. వాళ్ళ ఆశ్చర్యంతో అన్నీ చూస్తూ తలుపు తట్టారు. ఎవరు బాబు అంటూ వణుకుతూ ఉన్న గొంతుతో ఓ వృద్ధురాలు తలుపు తెరిచింది. ఓ క్షణం రెప్పవేయకుండా చూచి, మీరా నా నాన్నలు బాబులు పన్నెండు సంవత్సరాలు గడిచినా ఆ వెళ్ళిన రోజున ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు అంటూ కౌగిలించుకుంది. జోగు నాగు వెక్కి వెక్కి ఏడ్చారు. గంధర్వ కన్యల అందచందాలకు మోసపోయి కన్నతల్లికి కలిగించిన బాధ గ్రహించారు. ఇవిగో ఈ సంచీల్లో మూలికలున్నాయి, చాలా తెచ్చాం అంటూ తల్లి చేతికి వాటిని అందించారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంకా ఆ మూలికల ఉపయోగం ఏముంటుంది నాయనా, అవి ఎండిపోయి ఉంటాయి, మీరు తిరిగి వచ్చారు అంతే చాలు అంటూ పాపమ్మ ఆ సంచీలను అందుకొని లోపల చూచింది. ఆమెకక్కడ మెరుస్తున్న ముత్యాలు రత్నాలు కంటబడినాయి. ఆశ్చర్యంతో సంచిలో చేయి పెట్టి ఒక గుప్పెడు బయటికి తీసింది. ఎండిపోయిన ప్రతి మూలికకు ఆకుకు నిండుగా ముత్యాలు రత్నాలు గుచ్చబడే ఉన్నాయి. అంతవరకు ఆ సంగతే తెలియని జోగు నాగు కూడా ఉప్పొంగిపోయారు. పాపమ్మ కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలినాయి. ఇద్దరి కొడుకులను గట్టిగా కౌగులించుకొని ముద్దు పెట్టింది. ముత్యాలు రత్నాలతో తిరిగి వచ్చినందుకు అమ్మ ఆనందపడుతుందని జోగు నాగు అనుకున్నారు. కానీ ప్రాణాలతో తిరిగి వచ్చిన కన్నబిడ్డను చూచుకొని తల్లి ఎక్కువగా ఆనందపడుతుందని ఆ పసివాళ్ళకు తెలియదు కదా. ఇదండి వాళ్ళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.